Guntur సిటీలో మంచి కమర్షియల్ గోడౌన్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక కమర్షియల్ గోడౌన్ అండి. లొకేషన్ వచ్చేసి చుట్టుగుంట సెంటర్ అండి, KVP colony road. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది గజాలండి. ఇది ఫేసింగ్ వచ్చేసి నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ అండి. సో ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి, కమర్షియల్ గోడౌన్. దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు కోట్ల అరవై లక్షలు అండి, ఫోర్టీన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ అండి. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. సో మనకి ఇది చుట్టుగుంట మెయిన్ సెంటర్ అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీరు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.